ఖమ్మం నగరంలోని కూరగాయల రిటైల్ మార్కెట్లో ముగ్గుల పోటీలు జరిగాయి. అందమైన ముగ్గులు వేసిన వారికి కాంగ్రెస్ నేత మంత్రి tummala నాగేశ్వరరావు తనయుడు యుగేందర్ బహుమతులు అందించారు. సంక్రాంతి పండుగ తెలుగు ప్రజలకు ఒక ప్రత్యేక పండుగ అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ప్రతినిధులు, పలువురు కార్మిక సంఘ నాయకులు పాల్గొన్నారు.
డేరింగ్ అండ్ డాషింగ్ యువ నాయకులు శ్రీ tummala యుగంధర్ గారి చేతుల మీదుగా చేతుల మీదుగా వారికి రెండవ బహుమతి ఇవ్వడం జరిగింది. ఐదో నెంబర్ హైమా మన ప్రీతమ నాయకుడు మన tummala యుగంధర్ గారి చేతి మన daring and dashing young dynamic leader Shri ప్రదానం జరుగుతుంది. వెనక్కి రానమ్మ.
మా కష్టం తప్పకుండా మీరందరూ కూడా ఒక ప్రశాంతమైన ఖమ్మంలో అభివృద్ధి పదంలో ముందున్నటువంటి ఖమ్మంగా చేసేటువంటి tummala నాగేశ్వర గారికి మీరు అధికారం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. revanthreddy గారి నాయకత్వంలో తప్పకుండా మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం చూపించేటువంటి సత్తా tummala గారికి ఉంది. మీ అందరి అభిమానంతో మీరు చూపించినటువంటి గౌరవం, మీరు ఇచ్చినటువంటి అత్యధిక మెజారిటీ మా గౌరవాన్ని, మా బాధ్యతను ఇంకా పెంచింది. తప్పకుండా మీకున్నటువంటి ప్రతి ఒక్క సమస్య ఈ కూరగాయల మార్కెట్ కూడా ఇచ్చింది tummala గారు అనేది మీ అందరికీ తెలుసు. తప్పకుండా ఇటువంటి మార్కెట్లు, ఇటువంటి మార్కెట్లను అభివృద్ధి చేసుకునే పదంలో మనందరం ముందుండి తప్పకుండా మీకున్నటువంటి ప్రతి కష్టంలో, ప్రతి సుఖంలో, ప్రతి మంచిలో, ప్రతి చెడులో tummala గారి తరఫున వారి వారసుడుగా తప్పకుండా ఉంటానని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.